Hello all, welcome to our channel Srilakshmi creation. ఈరోజు అయితే నేను మునగాకు ఫ్రై చూపిస్తున్నాను. ఎంతో హెల్తీ అండ్ టేస్టీగా చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఆకులనంతా ఈ విధంగా తీసేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇది కొద్దిగా వాటర్ వేసి ప్యాన్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక five to ten minutes boil చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఈ విధంగా దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసుకోవాలి. సపరేట్గా పక్కన మనము కందిపప్పును కొద్దిగా బాయిల్ చేసి పెట్టుకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా వంపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆకుని ఈ విధంగా వాటర్ తీసేసాం కదా, ఇవి ఉండలు ఉంటాయి కదా, ఇవి లేకుండా మనం నీట్గా ఈ విధంగా చేసేసుకున్నాం అనుకో, మనకు కందిపప్పులో ఆకు బాగా మిక్స్ అవుతుంది. ఈ విధంగా ఉండలంతా తీసేసుకోవాలన్నమాట. మునగాకు చాలా పోషక విలువలు ఉంటాయి అంతా తెలుసు కదా. ఇప్పుడు ఆషాఢంలో ఎస్పెషలీ మునగాకు చాలా సీజన్ అన్నమాట. తింటే చాలా మంచిది, హెల్త్కి మంచి ప్రోటీన్ ఫైబర్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. పోపు వేసుకునేసి దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేస్తే మనకి ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకుంటే మనకు మంచిగా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ ఆకునంతా ఇందులో వేసేసుకునేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా కలుపుకున్నాం అనుకోండి, ఆకు మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ అయింది కదా, మళ్ళీ కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయితే ఇంకా టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఈ విధంగా కలుపుకోవాలి. దీంట్లోకి వచ్చేసి నేను పల్లీలు చట్ పౌడరు పెట్టుకున్నాను, ఆల్రెడీ చూపించాను కదా. ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి కందిపప్పుని ఇప్పుడు దీంట్లో మిక్స్ చేసేసుకోవడమే. ఈ విధంగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. బాగా కలిపిన తర్వాత ఈ పప్పు కూడా ఆకులేకి మంచిగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి గ్రౌండ్నట్ పౌడర్ అనమాట. ఇది సపరేట్గా మనం చేసుకోవాలి. ఈ పొడిని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాం. చూడండి, స్టార్టింగ్లో మనకి ఆయిల్ చాలా ఎక్కువ అనిపించింది, బట్ ఇక్కడ ఈ విధంగా మిక్స్ చేసుకొని కలుపుకునేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు ఎస్పెషల్లీ హెయిర్ గ్రోత్కి, తర్వాత స్కిన్ మంచిగా ఉండటానికి, కళ్ళకి కళ్ళు విజన్ బాగా కనపడడానికి, కళ్ళు బాగా కనపడడానికి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. చాలా హెల్తీ ఇది. ఇందులో గ్రౌండ్నట్ కూడా పౌడర్ వేసాం కాబట్టి ఇవి కూడా మంచి ప్రోటీన్ కాబట్టి ఇంకా ఇది చాలా హెల్తీ, మటన్ కన్నా హెల్తీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.